నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలంలోని హసకొత్తూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు గ్రేడ్ సెకండ్ డి లక్ష్మణ్ చారి అమ్మ ఆదర్శ పనులు భాగంగా పనులు పూర్తి దశ చేరుకున్నాయని పాఠశాల ఇన్ఛార్జ్ హెచ్ఎం మరియు గతంలో 2018లో ఇన్ఛార్జ్ హెచ్ఎంగా విద్యార్థులు నిర్వహించిన బి కృష్ణకుమార్ మీడియాతో మాట్లాడుతూ తమ పాఠశాల ప్రతి తరగతి గదిలో విద్యుత్ సౌకర్యం మరియు ఫ్యాన్లు, తాగునీటి సౌకర్యంకై స్టీల్ వాటర్ ట్యాంక్ మరియు మేయర్ రిపేర్, ఫ్లోరింగ్ తదితర పనులు చేయించడానికి హెచ్ఎం లక్ష్మణ్ చారి ఎంతో కృషి చేశారని ఈ సందర్భంగా తెలిపారు. ఇందుకు ఆసకొత్తూరు గ్రామస్తులు మరియు వీడీసీ గ్రామ పెద్దల సహకారం ఎంతగానో ఉందని ఈ సందర్భంగా కృష్ణకుమార్ తెలిపారు. గతంలో 2018లో తాను ఇన్ఛార్జ్ హెచ్ఎంగా ఉన్నప్పుడు కూడా గ్రామస్తులు ఎంతగానో సహకారం అందించారని, పాఠశాల అభివృద్ధికి గ్రామ పెద్దల సహకారం, నాయకుల సహకారం ఎంతగానో ఉందని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. ఇందుకు అన్ని విధాల సాయి సహకారాలు అందిస్తున్న, సూచనలు చేస్తున్న మండల విద్యాధికారులకు మరియు జిల్లా విద్యాధికారులకు ప్రత్యేక పాఠశాల ఉపాధ్యాయ బృందం ఆధ్వర్యంలో కృతజ్ఞతలు తెలిపారు.
తర్వాత ఈ క్లాసు పైన ఈ రెండు.
Ready sir. Start sir.
అమ్మ ఆదర్శ పాఠశాలలో భాగంగా జెడ్పిహెచ్ఎస్ ఆసకొత్తూరు పాఠశాలలో కొన్ని పనులకు సంబంధించినటువంటి వివరాలు మీ ముందు ఉంచదలుచుకున్నాం. మా పాఠశాల ప్రధానోపాధ్యాయులైనటువంటి గౌరవనీయులు డి లక్ష్మీనారాయణచారి గారి ఆధ్వర్యంలో ఈ మైనర్ రిపేర్స్ కానీ, ఎలక్ట్రికల్ సంబంధించిన వర్క్స్ కానీ, ప్లంబింగ్ సంబంధించిన వర్క్స్ కానీ దాదాపు పూర్తి దశకు చేరుకోవడం జరిగింది. ఈరోజు నేను ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్గా విధులు నిర్వహిస్తున్నాను. అందులో భాగంగా నేను ఈరోజు నా పేరు బి కృష్ణకుమార్, ఇన్ఛార్జ్ హెచ్ఎంగా ఈరోజు నేను బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఆదర్శ పాఠశాలలో భాగంగా ఫ్లోరింగ్ పనులు కానీ, తర్వాత ప్లంబింగ్ పనులు కానీ, ప్రతి క్లాస్లో ఫ్యాన్లు, ట్యూబ్ లైట్లు, కరెంటుకు సంబంధించినటువంటి, ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి పనులన్నీ కూడా పూర్తి కావడం జరిగింది.
దాదాపు ప్లంబింగ్ పనులన్నీ కూడా తుది దశకు చేరుకున్నాయి. అన్నీ వాటర్కు సంబంధించినటువంటి మినీ ఓవర్ హెడ్ ట్యాంక్, తర్వాత స్టీల్ ట్యాంక్ కూడా నిర్మించడం జరిగింది. పిల్లలకు హ్యాండ్ వాష్ చేసుకునేటట్టుగా వీలుగా వాటిని నిర్మించడం జరిగింది. మా పాఠశాలకు కావాల్సినటువంటి మౌలిక వసతులన్నీ కూడా సమకూర్చడానికి గ్రామ పెద్దలు, వీడిసి చైర్మన్ మరియు ఇతర సభ్యులందరూ కూడా ఎల్లవేళలా మాకు సహకరిస్తున్నారు. అదేవిధంగా మండల విద్యాధికారి, తర్వాత గౌరవ జిల్లా విద్యాధికారి, ఇతరత్రులంతా కూడా మా పాఠశాలలో మౌలిక వసతులు మెరుగుపరచడానికి అన్ని విధాలా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇప్పుడు కొత్తగా నూతనంగా వచ్చినటువంటి ఉపాధ్యాయులు కూడా పిల్లలకు మంచి విద్యను అందించేటందుకు, పాఠశాలల పేరును బాగుపరిచేటందుకు, విద్యలో మండలంలో ముందు స్థాయిలో ఉండేటట్టుగా మేము మా ప్రయత్నాల్ని కొనసాగిస్తామని ఆకాంక్షిస్తున్నాం. ప్రధానోపాధ్యాయుల వారి సమక్షంలో మా ఉపాధ్యాయ బృందం ఎల్లవేళలా వారికి సహాయ సహకారాలు అందిస్తూ, గ్రామంలో ఇంతకుముందు ఈ గ్రామంలో ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ గారు, తర్వాత రిటైర్డ్ ఐఎఫ్ఎస్ ఆఫీసర్ గారు ఇక్కడ నుండి రిటైర్డ్ కావడం జరిగింది. వాళ్ళ బాటలోనే మా విద్యార్థులను కూడా చదివించాలనేటువంటి ఉద్దేశంతో మేమందరం కూడా కృషి జరుపుతున్నాం. ముందు ముందు కూడా వాళ్ళు ఆ విజయ తీరాలకు చేరేటట్టుగా, గ్రామాన్ని మంచి అభివృద్ధి పథంలో తీసుకొచ్చేటట్టుగా మా పిల్లలందరికీ కూడా విద్యాబోధనను చేస్తున్నాము. అందులకు మా ప్రధానోపాధ్యాయులు గారు మాకు అన్ని విధాలుగా సహకరిస్తున్నారు.